Karthika Deepam 2 serial October 11వ తారీఖు ఎపిసోడ్ లో వార్నింగ్ ఇచ్చిన వైరాకు కార్తీక్ రివర్స్ వార్నింగ్ ఇస్తాడు. జ్యోత్స్న వచ్చి కలవడం గురించి దాసును కాశీ అడుగుతాడు. మాటా మాట పెరగడంతో కాశీపై చెయ్యెత్తుతాడు దాసు. శ్రీధర్ ఆపుతాడు. జ్యోత్స్నను రాజీనామా చేయమని శివనారాయణ, దశరథ్ అంటారు. సుమిత్ర కూడా అదే మాట అంటుంది. karthika deepam 2 serial ఈ రోజు ఎపిసోడ్ లో దశరథ్కు తనకు గొడవ ఉందని, నువ్వు అడ్డు రావద్దని కార్తీక్ తో వైరా అంటాడు. అడ్డొస్తే నువ్వెక్కిన కారు లారీ గుద్దవచ్చు, నీ ఫ్యామిలీకి ఏదైనా జరగనువచ్చు, నీకు చిన్న కూతురుందని విన్నాను, మనం చేసే పనులకు మన కుటుంబాలు ఎఫెక్ట్ కాకూడదు అని వైరా వార్నింగ్ ఇస్తాడు. నిన్ను చూసి నలుగురు భయపడినట్లు అందరూ అలాగే ఉంటారనుకుంటున్నావు. నాలాంటి వాడు నీకింకా తగల్లేదు. నా కూతురు గురించి మాట్లాడావు కదా, ఊరిలో ముందుగా పోతురాజు విగ్రహం పెడతారు, ఊరు జోలికి రాకూడదని వార్నింగ్ అది. నా కుటుంబానికి నేను పోతురాజును, నా కూతురు జోలికి వస్తే కత్తితో వేసేస్తా. నేను కారుని నడిపే డ్రైవర్ను, కంపెనీని కూడా నడుపుతాను, అవసరమైతే రెండూ రిపేర్ చేస్తాను అని కార్తీక్ రివర్స్ వార్నింగ్ ఇస్తాడు. వేలంలో నేను నష్టపోవడానికి కారణం కూడా నువ్వే అని తెలుసుకున్నాను, నిన్నంత ఈజీగా వదిలిపెట్టను అని అంటాడు వైరా. ట్రాన్స్ఫార్మర్ కి డేంజర్ అని బోర్డు రాసి ఉంటుంది. ఇప్పుడు నువ్వు ట్రాన్స్ఫార్మర్ ముందే ఉన్నావు, తెలియకుండా ఆట మొదలుపెట్టావు, 10 కోట్ల నష్టం. తెలిసి ఆడతానంటున్నావు, ఈసారి డబ్బుతో నష్టం ఉండకపోవచ్చు. నేను రూల్స్ ఫాలో కాను, ఆ రూల్స్ రాస్తాను అని కార్తీక్ వార్నింగ్ ఇచ్చి వెళ్లిపోతాడు. ఎవ్వరిని వదిలిపెట్టను అని వైరా అరుస్తాడు. మరోవైపు జ్యోత్స్న కలవడం గురించి దాసును అడుగుతాడు కాశీ. దాసు అబద్ధం చెప్తే కాశీ నమ్మడు. జ్యోత్స్నక్క ఎలాంటిదో నాకు తెలుసు, మనుషుల్ని వస్తువుల్లా వాడుకుంటుంది. ఆ ట్రాప్ లో నేను పడ్డాను, ఇప్పుడు నువ్వు అనుకుంటా. కానీ జ్యోత్స్నక్క నిన్ను చూసి భయపడ్డవేంటి, తనతో ఏం మాట్లాడావు అని అడుగుతాడు కాశీ దాసుని. ఏం లేదురా, మనిషికి ఏ పని లేకపోతే అన్నీ ఇలాగే కనబడతాయి అని అంటాడు దాసు. నువ్వు ఒక్కడివే అర్థం చేసుకున్నావు అనుకున్నాను, కానీ నువ్వు కూడా అందరిలా తయారయ్యావు. ఈ ఇంట్లో నాకు విలువ లేదు, భార్య మామయ్య విలువ ఇవ్వరు, జీతం రాకపోయేసరికి జీవితం కూడా లేకుండా పోయింది అని కాశీ అంటాడు. అలా కాదురా అని చెప్పిన దాసు, నీ కోపం మనుషుల మీద కాదు జాబ్ మీద చూపించు అని తిడతాడు. భార్యను మామను ఆడిపోసుకోవడం కాదురా, వాళ్ళ మంచితనం నీకు తెలియట్లేదు అని అంటాడు దాసు. నువ్వు మా మామలాగే ఆయన కొడుకును వదిలేశాడు, నువ్వు నన్ను వదిలేశావు అనకూడదు, కానీ నువ్వు కూడా చేతకాని తండ్రివే అని అంటాడు కాశీ. దాంతో కోపంతో దాసు చెయ్యెత్తుతాడు. కానీ దాసు అని శ్రీధర్ అనేసరికి ఆగిపోతాడు. నేనంతా విన్నాను, ఇందులో నీ తప్పేం లేదు. అల్లుడు నోరు జారాడు, నువ్వు చెయ్యెత్తావు, అల్లుడితో నేను మాట్లాడతాను, నువ్వెళ్ళు అని శ్రీధర్ దాసుని పంపేస్తాడు. జ్యోత్స్న వస్తుంది వెళుతుంది. దాసు ఏం లేదని చెప్పినప్పుడు వదిలేయొచ్చుగా. దాసు చాలా మంచోడు, అలాంటి వాడికే నువ్వు కోపం తెప్పించావంటే నీ మాట ఎంత బాధ పెట్టుంటుందో. నా కోసం ఏం చేశావు నాన్నా అని అడిగావు కదా, అలా ఎప్పుడూ అడక్కు. దాసునే కాదు ఏ తండ్రి చెప్పలేడు. అది నీకు రేపు కొడుకు పుట్టాక వాడడిగితే కాని అర్థం కాదు అని ఎమోషనల్ గా చెప్తాడు శ్రీధర్. ఇంకెప్పుడు మీ నాన్ని బాధ పెట్టకు, మీ నాన్నకి నువ్వు తప్ప ఇంకెవరూ లేరు అని వెళ్ళిపోతాడు శ్రీధర్. మరోవైపు నెక్స్ట్ మీటింగ్ లో నిన్ను సీఈఓగా వద్దంటే అంతకన్నా పరువు పోదు, నువ్వు సీఈఓగా రాజీనామా చెయ్యి అని శివనారాయణ అంటాడు. కంపెనీ అన్నాక కష్టాలు రావా, మీరు బావా చేసినప్పుడు రాలేదా అని అడుగుతుంది జ్యోత్స్న.
నష్టాలొచ్చాయి కానీ గ్రాఫ్ పడిపోలేదు. నీ మీద బోర్డు మెంబర్స్ కి నమ్మకం లేదు అని అంటాడు దశరథ్. మీరు వైరాన్ని చూసి భయపడుతున్నారు అని జ్యోత్స్న అంటే లేదు అంటాడు శివనారాయణ. మీకెప్పుడు కూతురు కంటే మేనలుడే ఎక్కువ, బావే గొప్పగా కనబడతాడు అని అంటుంది జ్యోత్స్న. అవును, గొప్పగానే కనబడతాడు. మీరిద్దరూ రెస్టారెంట్కు సీఈఓలుగా చేశారు. వైరా మన మీద పగ సాధించేందుకు కంపెనీలోకి వద్దామని చూస్తే నువ్వేం చేశావు, కార్తీక్ ఏం చేశాడు అని జరిగింది చెప్తాడు దశరథ్. ఇప్పుడు అర్థమైందా నీకు వాడికి తేడా? నువ్వు వెంటనే రిజైన్ చెయ్యి అని అంటాడు దశరథ్. నేను చెయ్యను, ఇంకో వారం ఉందిగా అంటుంది జ్యోత్స్న. అప్పుడు బోర్డు మెంబర్స్ సీఈఓను నిర్ణయిస్తారు, వాళ్ళు నిర్ణయించిన వాళ్లే సీఈఓ అని శివనారాయణ అంటాడు. పరువు పోగొట్టకుండా ఉండు అని దశరథ్ చెప్పి వెళ్ళిపోతాడు. పరువు పోగొట్టుకోవడం కంటే పదవి పోగొట్టుకోవడం మంచిది అని అంటుంది సుమిత్ర. మనవరాల చాలా పెద్ద తప్పు చేశావు, ఇప్పుడు పదవిని ఎలా కాపాడుకోవాలో ఆలోచించు అని అంటుంది పారిజాతం. మరోవైపు దాసుకు శ్రీధర్ కాఫీ ఇచ్చి ఇంకెప్పుడు కాశీతో ఆ విషయం మాట్లాడకు అని చెప్పిన శ్రీధర్, కార్తీక్ శివనారాయణ ఇంట్లో డ్రైవర్గా ఉండడానికి కారణం ఏంటో తెలుసా అని అడుగుతాడు. మనం ఊహించినది ఏదో పెద్దదే జరుగుతోంది అని అంటాడు. అసలు నిన్ను అడగకూడదు అనుకున్నాను కానీ తప్పట్లేదు. జ్యోత్స్న నిన్నెందుకు కలిసింది? అంతా చెప్పాల్సిన అవసరం లేదు, కొంచెమైనా చెప్పు అని శ్రీధర్ అడిగితే తెలీదు బావా అని అంటాడు దాసు. నాకొకటి గుర్తొచ్చింది, నీ కూతురు పురిట్లోనే చనిపోయింది కదా, అప్పుడు ఎలా చనిపోయిందని నేను అడగలేదు, అసలు నీ కూతురు ఎలా చనిపోయింది అని అడుగుతాడు శ్రీధర్. నాకు కూడా తెలియదు బావా, నేను హాస్పిటల్కి వెళ్లేసరికి బిడ్డ చనిపోయినట్లు అమ్మ చెప్పింది, నేను కూడా చూడలేదు అని అంటాడు దాసు. నా కొడుకు ఇల్లు దాటి ఎందుకు వెళ్లట్లేదో నేనే కనుక్కుంటాను, నీకేమైనా తెలిస్తే నువ్వు కూడా చెప్పు అని అంటాడు శ్రీధర్. బావకి అనుమానం మొదలైంది, ఇది ఇక్కడితో ఆగదు, నిజం తెలుసుకునేలా ఉన్నాడు అని అనుకుంటాడు దాసు. మరోవైపు కార్తీక్తో నేనెప్పుడైనా భయపడ్డం చూశావా అని అడుగుతాడు శివనారాయణ. నువ్వు కూడా చూసుండవు అని కార్తీక్ అంటే, కానీ ఈ రోజు చూశాను, నాలో భయాన్ని నేను మొదటిసారి చూశాను. మన శత్రువు మనకన్నా బలంగా మారి తల తీసుకెళ్తానంటే తీసుకెళ్లమంటా, కానీ ఓటమిని ఒప్పుకోను. వైరా 10 తలల రావణుడు, యుద్ధం చేయడానికి నా పక్కన దేవుడు లేడు, ధైర్యం ఉంది, ఆ ధైర్యం నువ్వే. నా పక్కన నిలబడతావా, నన్ను యుద్ధంలో గెలిపిస్తావా అని అడుగుతాడు శివనారాయణ. ఏ హక్కుతో నిన్ను గెలిపించగలను అని కార్తీక్ అంటాడు. ఏ హక్కుందని వైరా నుంచి మన కంపెనీని షేర్స్ ని కాపాడావు? నేను వయసులో ఉన్నప్పుడు ఈ పోటీ నాకు భలే మజాగా ఉండేది, ఇప్పుడు ఈ బరువులన్నీ మొయ్యలేను, నాకు సాలిడ్ ప్లేయర్ కావాలి, కత్తి మనిషి అయితే ఎలా ఉంటుందో అలా ఉండాలి, నీలా ఉండాలి అని అంటాడు శివనారాయణ. అక్కడితో నేటి karthika deepam 2 serial episode ముగుస్తుంది.